ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజు భుజాలు జారకుండా చంక దగ్గర లూజ్ రాకుండా మీరు కూడా కుట్టుకోవాలంటే పర్ఫెక్ట్ అయిన కటింగు ఇప్పుడు చెప్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే కుట్టాను, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో చంక దగ్గర లూజు అలాగే షోల్డర్లు జారిపోతూ ఉంటాయి కదండి, అలాంటి కంప్లైంట్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా ఎలా కుట్టుకోవాలనేది ఈ రోజు వీడియోలో నేను చూపిస్తానండి. ఫస్ట్ ఇగోండి ఫ్రెండ్స్, ఆంటీ శారీస్ అయితే ఇవ్వండి. ఈ శారీస్ లో బ్లౌజెస్ వచ్చినాయి కానీ ఆ డిజైన్ అయితే బాగా రాలేదు. ఇంక నేను ఆంటీకి ఏం చెప్పానంటే, ఇట్లా ప్లెయిన్ ముక్కలు తీసుకొని ఈ క్రీమ్ కలర్ కానీ వైట్ క్రీమ్ రెండు మ్యాచ్ అవుతాయండి. గోటేసి కుడతా ఆంటీ, రౌండ్ నెక్ పెట్టేసి భుజాలు జారకుండా చంక వైపు లూజ్ రాకుండా పర్ఫెక్ట్ గా కుడతా అని చెప్పానండి. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ నేను కుట్టిందే. ఈ ఆంటీ ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇక్కడ లూజ్ వస్తుందండి. ఇక్కడ లూజ్ వచ్చి ఈ షోల్డర్లు అనేవి భుజం మీద కరెక్ట్ గా ఫిక్స్ గా ఉండవు. ఆ ప్రాబ్లం అయితే నేను ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసి కుట్టాను. చాలా బ్లౌజులు అయితే కుట్టించి ఉన్నానండి. ఈ రోజు మీకు ఆ ప్రాబ్లం మీద నేను కటింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ సైజ్ చెప్తానండి మీకు నేను. సైజులు అనేది ఇలా కొలుచుకోవాలండి. ఉక్సు పట్టి మొత్తం కొలవాలి. ఇక్కడ ఫస్ట్ కాజా వరకు కొలుచుకోవాలండి. 32 సైజు, నడుము సైజు 32. అలాగే చెస్ట్ లూజ్ ఎలా కొలుచుకోవాలి అక్క అని చాలా మంది అడుగుతా ఉన్నారండి. చెస్ట్ లూజు ఇదిగోండి చూడండి, బ్లౌజు కరెక్ట్గా నెక్ పొజిషన్ అనేది కరెక్ట్గా పెట్టుకొని ఇదిగోండి చూడండి, నెక్ పొజిషన్ కరెక్ట్గా పెట్టుకొని ఈ చంకకి ఒక 1 ఇంచు కింద గొలుచేసుకోండి అంతే. ఇదిగోండి 19.5 ఉంది. ఇప్పుడు నడుము సైజు 32, 32లో సగం వచ్చేసి 16 ఇంచులు అయితే మనకు చెస్ట్ వచ్చేసి 19.5 ఉంది, 19.5 ఉందండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, ఏం కాదు, 20. నడుము సైజు వచ్చి 16 ఇంచులు, చెస్ట్ సైజ్ వచ్చి 20. చూడండి అంత గ్యాప్. కటింగ్లో మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, మీటర్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ప్యూర్ 2x2 తీసుకున్నాను. ఒకదాని మీద ఒకటి డబుల్ ఫోల్డింగ్ వేసేసానండి. ఒకసారి ఈ అంచులు అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి.
ఎక్కువలు తక్కువలు ఉంటే నడుము దగ్గర అనేది మనకి కూర్చోదండి బ్లౌజ్ అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్కి వచ్చి ఫస్ట్ పెట్టుకునే కొలత బ్లౌజ్ పొడుగండి. కరెక్ట్గా ఈ షోల్డర్ అనేది ఇట్లా పెట్టేసి ఇదిగోండి ఇలా ఈ డాట్ వరకు అయితే కొలుచుకోవాల్సి ఉండిద్ది. చూడండి, ఆంటీకి 15.5 ఇంచులు ఉంది, మనం 16 ఇంచులు పెట్టుకుందాం. 16 ఇంచులు లాస్ట్ కొలత అండి. ఎంత హైట్ ఉన్న వాళ్ళైనా ఎంత లావు ఉన్న వాళ్ళైనా 16 ఇంచులు మించి పెట్టుకోమాకండి. ఆ చొక్కాలాగా అయిపోతుంది బ్లౌజ్ మొత్తం, వెనక అనేది మడతలు పడిపోతుందండి. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ పొడుగు 16 ఇంచులు. ఇప్పుడు ఇది నడుము సైజు 32 అని చెప్పుకున్నాం కాబట్టి మనం 32లో సగం వచ్చేసి 32లో సగం 16 అండి. 16లో సగం 8. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంటే 4 భాగాలు చేసుకోవాలి. మనం చుట్టుకొలత తీసుకున్నాం కదండి నడుము అనేది, దాన్ని 4 భాగాలు చేసుకుంటే నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు అండి. 8 ఇంచులకి ఒక 3 ఇంచులు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు చూడండి నడుము కొలత కూడా పెట్టాను కదా, ఇదిగోండి ఇక్కడ ఇలా చంక పొడుగు చూసుకోండి, కరెక్ట్గా 8.5 వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఈ ఆంటీకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి మనం కూడా 8.5 తీసుకుందాం. కుట్ల కోసం హాఫ్ ఇంచు కలుపుదాం, మొత్తం 9 ఇంచులండి. ఇప్పుడు చూడండి చెస్ట్ లూజు వచ్చేసి 20 ఇంచులండి. 20లో సగం వచ్చేసి 10. ఇదిగోండి ఈ మార్కు చంక పొడుగు మార్కు చేశాను కదా, దీనికి స్ట్రైట్గా ఇక్కడ పెట్టుకోండి. 10 ఇంచులు ఇక్కడికి వచ్చిందండి. అలాగే ఇక్కడ మనకి ఖర్చుల కోసం అంటే మామూలుగా నేనేం చెప్తున్నాను, చంక లూజు ఒకసారి చెప్తానండి, ఏ చెప్పినా క్లారిటీగా చెప్పాలా. ఇదిగోండి ఇలా ఇలా చంక లూజు కొలుచుకొని నేను అనేది 3 ఇంచులు యాడ్ చేయమంటున్నా. కానీ కొంతమంది నన్ను ఏం క్వశ్చన్ చేస్తున్నారంటే 2 ఇంచులు యాడ్ చేస్తారు కదక్క, మీరెందుకు 3 ఇంచులు యాడ్ చేస్తున్నారని నన్ను అడుగుతున్నారు. ఇట్లా చెస్ట్ లూజు కొలుచుకుంటే మనం 2 ఇంచులు యాడ్ చేయాలండి. చూడండి చెస్ట్ లూజు కొలిచాను కదా, 10 ఇంచులు వచ్చింది. మనం ఇప్పుడు 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికిక్కడికి ఒక లైన్ వేసుకుందాం. షోల్డర్ ఫ్రెండ్స్, షోల్డర్ వచ్చి షోల్డర్ నెక్ వచ్చి 2.5 అండి. షోల్డర్ వచ్చి 3 ఇంచులు, 3.25 కూడా పెట్టుకోవచ్చు, కానీ ఆంటీకి 3 ఇంచులు సరిపోతుందండి. ఎందుకంటే ఎప్పుడు నేనే బ్లౌజులు కుడతా కాబట్టి ఆంటీ పర్ఫెక్ట్ కొలతలు నాకు తెలుసు.
ఒకటి ఫ్రెండ్స్, ఇంత క్లారిటీగా ఇంత అర్థమయ్యేలాగా ఎవరు చెప్పరండి. నాకు వచ్చినంతలో చాలా క్లియర్గా సింపుల్గా నేను చెప్తున్నాను మీకు. కొలతలు అనేవి మీరు ఫాలో అయినట్లయితే మీరు కూడా చాలా ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు అండి. అందుట్లోని బ్లౌజులు కష్టం, బ్లౌజులు కష్టమని అంటారు, కానీ మన ఛానల్ ఫాలో అయితే ఈజీగా మీరు నేర్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, వెనక నెక్కు నేను ఇక్కడ ఒక పావించి వదిలేసాను. ఈ నెక్కు పెట్టిన తర్వాత కూడా మనం పావించి అనేది పైకి తీసుకుందాం. ఇదిగోండి ఇలా. ఇప్పుడు బ్లౌజ్ అనేది పక్కకు పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 2.5 పెట్టాను కదా నెక్కు, సేమ్ ఇక్కడ కూడా 2.5 పెడదామండి. స్క్వేర్ షేప్ తీసుకుందాం. ఇక్కడ స్కేల్ యూజ్ చేసుకోండి, మీ దగ్గర స్కేల్ ఉంటే యూజ్ చేసుకోండి. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక వైపు కూడా స్క్వేర్ షేప్ తీసుకుందాం. తీసుకొని ఇక్కడ రౌండ్ దగ్గర ఎంత పెట్టాలక్క అని అడుగుతున్నారండి. 1.25 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. 1.25 ఇంచులు పెట్టుకొని నీట్గా దాని మీద నుంచి రౌండ్ తీసుకోండి. ఇక్కడ కూడా ఆర్మ్ రౌండ్ స్కేళ్ళు అలాంటివి మీ దగ్గర ఉంటే యూజ్ చేసుకోండి, లేని వాళ్ళు మాత్రం నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు చంక రౌండ్ అయిపోయింది కదా, ఇక్కడ ఒకసారి నెక్ చూడండి. ఈ నెక్ అనేది వాళ్ళు దగ్గరగా రౌండ్ కావాలంటే ఈ బాక్స్లోనే రౌండ్ తీసుకోండి. అలా కాకుండా కొంచెం వెడల్పు అడుగుతుంటారండి నెక్ అనేది. వాళ్ళకి ఎలా అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచ్ అనేది నేను లోపలికి మార్క్ చేసుకున్నాను. ఇలా తీసుకోవాల్సి ఉండిద్దండి. ఇలా తీసుకుంటే ఏంటంటే షోల్డర్లు జారవు. మెయిన్ ఇలా తీసుకోవడానికి కారణం షోల్డర్లు జారవు. చూడండి, ఇలా అయితే తీసాను కదా, ఒక్కసారి కొలత బ్లౌజ్ పెట్టి కొలతలు అనేది చెక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ చంక కొలుస్తున్నానండి. ఇలా మనం నెక్కు చంక కొలుసుకునేటప్పుడు షోల్డర్ మీద ఒక పావించు కుట్టు కొదిలేసి కొలుచుకోవాలండి. ఇదిగోండి, ఇలా పెట్టి చూసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్కు కూడా చూపిస్తా మీకు. నెక్కు కూడా ఇక్కడ షోల్డర్ మీద పావించి మార్కింగ్ వేశాను కదా, ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవటమే. ఇదిగోండి, ఇది అనేది కొంచెం తగ్గింది. అంటే ఇప్పుడు ఇది నెక్ అనేది డీప్ అవుతుంది ఫ్రెండ్స్, మనం కొంచెం మళ్ళీ అడ్జస్ట్ చేసుకుందాం.
ఇదిగోండి, కొంచెం ముందుకు తీసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఖచ్చితంగా మనం మార్క్ చేసుకున్నాక కొలత బ్లౌజ్ని పెట్టి చెక్ చేసుకోవాలండి కంపల్సరీ, లేదంటే బ్లౌజులు అటు ఇటు అయిపోతాయి. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా మీ ఎదురే నేను చెక్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చింది కదా. మామూలుగా ఈ గోటి వేయకుండా చేతి పనికి పెట్టే పని అయితే ఇది అనేది ఇలా రావాల. మనం గోటు వేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా తీసుకున్నాం, ఎందుకంటే మనం వేసే గోటు పైన పడుతుందండి. అలా కాకుండా హెమ్మింగ్ మలిచే పని అయితే కిందకు వస్తుంది. ఇది ఒక్కటైతే ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేసిన మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు ఏమి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఫ్రంట్ డాట్ల కాడ మాత్రం కొంచెం మార్పులు జరుగుతుంటాయి, అదైతే మీరు గమనించుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నా. మీకు రౌండ్ కూడా ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ అంటే 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి, పెట్టొద్దని నేను అనను, అందరికీ సెట్ కావది. ఇలా మనం 3 ఇంచులు తీసుకొని ఒకటేసారి ఇలా వెడల్పు తీసామనుకోండి, ఈ షోల్డర్లు అనేది ఇట్లా జారిపోతాయి. ఇలా ఇక్కడ మధ్యలో అడ్జస్ట్ చేసి తీయటం వల్ల రౌండ్కి రౌండ్ వస్తుంది, షోల్డర్లు అనేవి కరెక్ట్గా కూర్చుంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు భాగాలు కట్ చేసుకుందామండి. ముందు భాగాలు కట్ చేసుకోవడం కోసం క్రాస్ అయితే చాలా మందికి క్రాస్ అనేది ఎలా వేసుకోవాలి అర్థం కాదు. మనము సరిపోయినంత క్లాత్ మన దగ్గర సరిపోయినంత క్లాత్ ఉన్నట్లయితే క్రాస్ అనేది పర్ఫెక్ట్ గా ఇదే పొజిషన్ లో వేసుకోండి. మన దగ్గర క్లాత్ తగ్గింది అడ్జస్ట్ చేసుకోవాలి అన్నప్పుడే క్రాస్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ వేయండి. కానీ మన దగ్గర సరిపోయినంత క్లాత్ ఉన్నప్పుడు ఇదిగో కంపల్సరీ నేను చూపించిన విధంగా క్రాస్ వేయండి. మీకు బ్లౌజ్ అనేది ఎలాంటి రిమార్క్ రాదండి, చాలా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. ఇప్పుడు చూడండి నేను ఎలా వేసానో. ఇగోండి, ఈ ఓపెన్స్ వైపు ఈ చంక రౌండ్ ఉండేటట్టు చూసుకోండి, అంతే, మీకు పర్ఫెక్ట్ క్రాస్ పడిపోయినట్లే. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక 2.25 ఇంచుల వరకు మలుచుకుందాం. ఇది 2.25 నుంచి 2.5 ఇంచుల వరకు మలుచుకోవచ్చు. మలుచుకొని ఇట్లా కిందకి అడ్జస్ట్ చేసుకోండి. ఈ చంక రౌండ్ ఈ ఓపెన్స్ వైపు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకోండి.
ఇప్పుడు మనం టేప్ కొలతలు పెట్టుకుంటున్నాం కాబట్టి టేప్తోనే చెప్తా. ఇదిగోండి, ఈ చంక కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ పై కుట్టు వరకు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి 6.5 ఇంచులు ఉందండి. అంటే 6.5 ఇంచులకు ఒక్క గీత ఉన్నది పైకి, కిందకి ఏం కాదు, 6.5 ఇంచులు ఉంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత రావాలా? 7.75 ఇంచులు రావాలా. 6.5, 7, 7.25 ఇంచులు రావాలండి. ఎందుకో అది కూడా మీకు చెప్తా. ఇదిగోండి 7.25 ఇంచులు వచ్చింది కరెక్ట్గా, మీరు గమనించండి. ఇదిగోండి 7.25, 6.5 ఇంచులే కదక్క, మరి 7.25 ఇంచులు ఎందుకంటారా? ఇక్కడ చంక కుట్టు ఖచ్చితంగా హాఫ్ ఇంచు పడతామండి మనము హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ వేసేటప్పుడు పావించే పట్టుకుంటాం, అందుకని 3/4 ఇంచులు అనేది ఎక్కువ కావాలి మనకు. అసలు వచ్చేసి 6.5 ఇంచులు, 3/4 ఇంచులు యాడ్ చేస్తే 7.25 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. చూసారా, నేను ఇక్కడ ఎంత మలిచానో కూడా మీకు 2.25 నుంచి 2.5 వరకు మలుచుకోండి అని చెప్పాను. ఇక్కడ చూడండి 2.5 మలిచాను, 2.25, 2.5 ఇంతే ఫ్రెండ్స్. ఇంతకు మించి ఎక్కువ మలుసుడు అయితే ఉండదు, ఎవరికైనా సెట్ అయిద్దండి. నేను మీకు కస్టమర్ వేసుకున్న బ్లౌజులు కూడా ఫోటోలు షేర్ చేస్తున్నాను కదా, ఎవరికైనా సెట్ అయిద్ది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, యాజ్ it is ఇది ఎలా ఉందో అలానే చుట్టూరు మార్కేసుకుంటారండి షోల్డర్ దగ్గర నుంచి. ఫ్రంట్ భాగాలు ఎంతకంటే ఈజీగా ఎవరు చెప్పరు ఫ్రెండ్స్, మీకు నేర్చుకోవడానికి కూడా ఈజీగా ఉండాలండి. ఇదిగోండి సేమ్ ఇది ఎలా ఉందో అలానే మార్క్ వేసుకుందాం. ఇటు నెక్కు తీసుకోవడానికి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందామండి. లైన్ వేసుకున్న తర్వాత ముందు టేప్ తోటి ఒక 6 ఇంచులు అనేది మార్క్ చేసుకుందాం. ఇదిగోండి టేప్ తోటి 6 ఇంచులు అనేది మార్క్ చేసుకొని సేమ్ ఇందాక వెనక నెక్కు ఎలా అయితే 2.5 ఇంచులు ఉందో అదే విధంగా 2.5 ఇంచులు ముందు నెక్కు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఇది కూడా స్క్వేర్ షేప్ తీసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా స్క్వేర్ షేప్ తీసుకున్న తర్వాత జస్ట్ ఒక్క పావించ్ అనేది లోపలికి మార్క్ చేసుకొని రౌండ్ అండి, ఇలా చక్కగా తీసేసుకుని రౌండ్. ఇప్పుడు వెనక భాగం అనేది పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ 6 ఇంచుల్లో తీసిన నెక్కు సరిపోతుందా లేదా చెక్ చేసుకుందామండి ఒకసారి.
ఇక్కడ కూడా కుట్టు కోసం ఒక పావించి వదిలేసి ఇదిగోండి కొలత బ్లౌజ్ ఇలా చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది చూడండి. ఈ తగిలించుకున్న హుక్స్ అనేది బయటికి రావాలి. ఇక్కడ కొంచెం ముందు రౌండ్ అడుగుతూ ఉంటారు కదండి, జస్ట్ కొంచెం ఎక్కువ ఏమొద్దు, ఇలా తీసుకోవచ్చు. మనం వెనక నెక్ అయితే ఏ విధంగా తీసామో అదే విధంగా కొంచెం ఇలా తీసిన తర్వాత కూడా కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుందాం, లేదంటే నెక్ డీప్ అయిపోతుంది. ఇదిగోండి కరెక్టే వచ్చింది. ఇప్పుడు ఈ చంక వైపు ఉన్న డాట్లన్నీ కలుపుకుందామండి. కలుపుకొని చంకలోతు అనేది తీసుకుందాం. ఈ రౌండ్ తిరిగే కాడ జస్ట్ ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుందండి చంకలోతు. మనం ముందు భాగాలకే చంకలోతు తీస్తాము, వెనక భాగాలకి తీయమండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 7 నుంచి 7కి 1.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఏ బ్లౌజ్కైనా ఇంతేనండి, మార్పులు అయితే ఉండవు. 1.5 ఇంచులకు మార్క్ చేసుకున్నాక ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ కొలవకూడదు, ఇక్కడ వరకే కొలుచుకోవాలి. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా కుట్టు కోసం ఖర్చులు ఏం అవసరం లేదండి, కరెక్ట్గా మార్క్ చేసేసుకోండి సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందు భాగం మార్కింగ్ కూడా అయిపోయింది. నీట్గా కట్ చేసుకుందాం. భాగాలు కటింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి కూడా అంచులు సమాంతరంగా కట్ చేసుకోండి. ఫస్ట్ 4 మడతలు వేసుకోండి. 4 ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం అది గోటేస్తున్నాం కాబట్టి జస్ట్ ఒక పావించి మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నా, ఇంకంతే. ఇదిగోండి హ్యాండ్ హైట్ ఇక్కడ వరకు ఉంది, కుట్ల కోసం ఎక్కువ. ఇప్పుడు ఒకసారి టేప్ పట్టుకొని ఇది ఎంత పొడవు ఉన్నది చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, 10 ఇంచులకి 2 గీతలు తక్కువ ఉంది.
సేమ్ ఇట్లానే 10 ఇంచులకు 2 గీతలు తక్కువ ఇటు చివరకు కూడా మార్క్ చేసుకుందాము. ఇందులో నుంచి చంక డౌన్, హ్యాండ్ డౌన్ కోసం ఒక 3 ఇంచులు మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఏమన్నా అతుకులు పడేది ఉంటే వేసుకుందామండి కుట్టేటప్పుడు. ఇప్పుడైతే హ్యాండ్ షేప్ తీసుకుందాం. ఇంతేనండి, ఎంత సింపుల్గా హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఏమన్నా ముడతలు వస్తాయా అక్క అంటే రావు, పర్ఫెక్ట్గానే ఉంటుంది. హ్యాండ్ హైట్ మీద టక్స్ ఇచ్చుకొని లో చంక తీసుకుందాం ఒకసారి. ఇదిగోండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ వేసుకొని ఏడు నుంచి చివరి దాకా తీయద్దండి, ఇక్కడ కుట్లు అనేవి పడతాయి కాబట్టి చంకలోతు చివరి దాకా తీయద్దు. ఇలా నీట్గా కలిపేసుకోండి. ఇదిగోండి, హ్యాండ్ ఇంత సింపుల్గా ఇంత బాగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసుకుందాం. చేసుకోవడం కోసం ఇదిగోండి, ఈ ఉక్సులు పట్టీ వైపు ఖర్చులతో సహా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు హైట్, ఉక్సు పట్టీ వైపు హైట్ కరెక్ట్గా ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసుకొని కుట్ల కోసం కొంచెం ఎక్కువ. అలాగే ఇటు నడుము వైపు ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని కుట్ల కోసం ఎక్కువ. కరెక్ట్గా ఈ మార్కుల మీద షేప్ తీసుకోండి. కొంచెం ఎక్కువే తీస్తున్నా అండి, ఏం కాదు, కుట్టినాక కట్ చేసుకోవచ్చు. ఇలానే ఇంకా 2 వెళ్తే 2, 3 వెళ్తే 3 మనము ఇందులో తీసుకుందాం. ఎందుకంటే ఎలాగో కోరేస్తున్నాం కదండి. ఇంకా నేనైతే తీసుకుంటున్నా. నడుం బెల్ట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇంకొక షేప్ పట్టి వెళ్ళిద్ది తీసుకుందాం. 3 3 లేయర్స్ అండి, సరిపోతాయి. ఒక బ్లౌజ్కి వచ్చి 3 3 లేయర్స్ అయితే సరిపోతాయి అండి. ఇంకా కొంతమంది మందంగా క్లాత్ కావాలని అడుగుతారు, వాళ్ళకైతే మన దగ్గర ఉంటాయి కదండి ఎక్స్ట్రా కట్ చేసిన పీసులు, వాటిలో చూసి వేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, కటింగ్ అయితే పూర్తయిపోయిందండి. ఇంత పర్ఫెక్ట్ అయిన కటింగ్ మీరు కూడా నేర్చుకోండి. స్టిచ్చింగ్ లైవ్ లో పెడతానండి. ఆ స్టిచ్చింగ్ అనేది ముందు వస్తుంది, ఈ కటింగ్ వీడియోనే వెనక వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.